అందరికీ నమస్కారం అండి ఓం నమస్ బాయా ఓం శ్రీ సాయి శ్రీ మాత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ ఇరవై తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి ప్రథమ నక్షత్రం భరణి కరణం క్యు శుజ్ఞ పక్షం శుక్ల పక్షం యోగం ఆయుష్మాన్ రోజు సోమవారం జన్మరాశి మేషరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంట యాభై రెండు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషం వరకు ఉంటుంది దుర్మూర్తం మధ్యాహ్నం పన్నెండు గంట నలభై ఐదు నిమిషం నుండి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషం నుండి తొమ్మిది గంటల ఒక్క నిమిషం వరకు ఉంటుంది యమగండం ఉదయం పది గంట నలభై నిమిషం నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశ్రుల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం నాడు కుంభరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి లోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాల వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నలుగు పాదములు సతపషం నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పాదములు పూర్వభద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు ఉంటాయి కుంభరాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరాశి వారికి సోమవారం నాడు ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతలే ఉంటారు ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు విదేశాల్లో సంబంధాలు ఉన్న వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి కొంత ధన నష్టం సంభవిస్తుంది కాబట్టి అడుగు వేసే ముందు ఆచితూచి వ్యవహరించడం మంచిది అపరిమితమైన ఎనర్జీ అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను ఇంటి తాలూకా టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం ప్రేమలో మీకు ఇది చాలా అదృష్టం తెచ్చిపెట్టే రోజుగా ఉంటుంది మీరు చిరకాలంగా ఎదురు చూస్తున్న ఫాంటసీలను నిజం చేయడం ద్వారా మీ భాగస్వామి మిమ్మల్ని ఎంతగానో ఆశ్చర్య ఆనందాలకు లోను చేస్తారు ఈరోజు ఈరోజు రోజువారి బిజీ నుండి ఉపశమనం పొంది మీ కొరకు సమయాన్ని అయితే వచ్చేస్తారు ఖాళీ సమయంలో సృజనాత్మక పనులను చేస్తారు ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మిమ్మల్ని చిరాకు పెడుతుంది కానీ తను మీకోసం ఏదో అద్భుతమైనది చేసి మిమ్మల్ని ఊరడిస్తారు ఈరోజు మీ దూర బంధువుల నుండి ఊహించిన ఆహ్వానాలు అయితే అందుతాయి ఆర్థిక పరిస్థితి మరింత అనుకూలంగా ఉంటుంది వృత్తి వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి ముఖ్యమైన వ్యవహారాలలో మరింత జాగ్రత్తగా ముందుకు సాగడం మంచిది నిరుద్యోగుల ప్రయత్నాలు కలిసి వస్తాయి సంతాన విషయాలపై దృష్టి సారించడం మంచిది మీ చంచలమైన మరియు ఉద్రేక స్వభావం మిమ్మల్ని ఒక క్లిష్టమైన ప్రేమికుడిగా మారుస్తుంది ఒంటరిగా ఉన్నవారు ఈ రోజు చాలా మూడీగా ఉండకండి లేకపోతే మీరు కొన్ని మంచి అవకాశాలను కోల్పోవచ్చు మీరు ఈరోజు మీ ప్రయాణాల్లో ఒక మరుపురాని వ్యక్తిని కలవవచ్చు షేర్ మార్కెట్ పెట్టుబడిదారులు బ్రోకర్లు మరీ ముఖ్యంగా వారు ఇతరుల మూలధనాన్ని ఉపయోగిస్తున్నట్లయితే జోదం లేదా స్పెక్యులేషన్లకు దూరంగా ఉండండి వ్యవస్థాపక స్ఫూర్తి ఉన్న రాజకీయ నాయకులు ఈరోజు ప్రముఖంగా ఎదగవచ్చు వారు తమ కెరియర్లో ముందుకు సాగగలరు అలానే పార్టీలో ఉన్నత స్థానాలను సాధించగలుగుతారు ఆటగాళ్లు తమ పరిమితులకు బాగా తెలుసుకోవాలి వారు తమ పరిమితులను అధిగమించడానికి ప్రయత్నించినప్పుడు మాత్రమే వారు తమలో ఉత్తమమైన దానిని బయటకు తీసుకుని రాగలుగుతారు విద్యార్థులు కోచింగ్ ఇస్తున్న టీచర్లు వారు పడే శ్రమకు ప్రశంసలైతే ఈరోజు పొందుతారు కళాకారులు మరీ ముఖ్యంగా చిత్రకారులకు గుర్తింపు పొందిన స్కూల్లో ఆర్ట్స్ చదవడానికి అడ్మిషన్ అయితే పొందుతారు ఒక ఆధ్యాత్మికత మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాప్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి పాత సంబంధాలను బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వలిస్తారు భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారు అనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు ఈరోజు ఎక్కువగా మాట్లాడటం వల్ల మీకు తలనొప్పి సంభవించవచ్చు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆత్రుత పడకండి మీ జీవిత భాగస్వాముతో చాలా రోజుగా సాగుతున్న డిస్ట్రం డిస్ట్రమ్ కాస్త ఓ మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోవచ్చు కాబట్టి మీ జీవిత భాగస్వామితో వాడి వేడి వాదనలు జరుగుతున్నప్పుడు చక్కని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని ఏ అవకాశాన్ని మిస్ అవ్వకండి మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠవాలను బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు మీ రోజువారి అలసటను నిర్లప్తను శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది ఆర్థిక పరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వలన అన్నింటినీ సరిచేస్తారు ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు ప్రేమకై జీవితం ఈ రోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది కానీ ఈ రోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరుగుతుంది చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు కానీ స్వార్థపరుడు ప్రథమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చును కనుక దగ్గర ఉండనివ్వకండి లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలా చేస్తుంది తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తుంది కొత్త ప్రాజెక్ట్ మొదలు పెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకి అందమైన కలను తెస్తుంది లౌక్యాన్ని దౌత్యాన్ని వాడాల్సి ఉన్నది దానితో మీ మనసును వేధిస్తున్న సమస్యలను పరిష్కరించగలరు రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీరు మీ శ్రీమతతో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పించగలదు మీకు ప్రేమైన వ్యక్తి లేదా మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది ఆఫీస్ లో మీ పని వాతావరణం ఈ రోజు చాలా మెరుగ్గా మారనున్నది జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు పక్క అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజుల్లో మీ భాగస్వామ్య మీకు గుర్తు చేయనున్నది ఈ రోజు ఏదో అసాధారణమైన పనిని చేయగలిగే చేయగలిగేలాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజు ఇది మీరు ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాలలో లేనమవ్వండి అది చాలా ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి వాదనలు తగువులు అనవసరంగా ఇతరుల్లో తప్పలించడం మానండి మీరు మీ కార్యాలయాల్లో మంచిగా ఉండాలి అనుకుంటే మీ పనిలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టండి కొత్త పద్ధతులతో మీ పనుల్లో పూర్తి చేయండి ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ తీసుకెళ్లేలాగా చూడండి ఈ అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందడం వల్ల కోరుకున్న ఫలితాలను తీసుకుని రాగలవు ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు ప్రేమ అనే అందమైన చాక్లెట్ ను ఈ రోజు మీరు రుచి చూడనున్నారు మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగం అవుతారు అది మీకు ప్రశంసలు రివార్డులు తెచ్చి పెడుతుంది ఈ రోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి జీవితంలో గల ఎత్తు పల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి లో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు మీకు పని పట్ల విధేయత పనులు జరిగేలా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలా చేస్తాయి ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను ఓర్పును పరీక్షించడం జరగవచ్చును మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతకంగా ఆలోచించి ముందడుగు వేయండి అసలు అనుకోని మార్గాల ద్వారా అర్జించగలుగుతారు మీ మీ వ్యక్తిని ఏమీ కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయవలసి ఉంటుంది మీ కుటుంబానికి మాటలలోను రాతలలోను మాటల లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరెంతో జాగ్రత్త శ్రద్ధ తీసుకుంటారో తెలియచేయండి వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి వారికి సోమవారం నాడు ఆరోగ్యం కుటుంబం వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు కుంభరాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు పరిహారం వచ్చి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు ఆవులకు బెల్లం తినిపించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి